Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. సోమవతి అమావాస్య. సోమవతి అమావాస్య రోజు ఇలా చేస్తే జాబ్ గ్యారంటీ, కష్టాలన్నీ పరారు. ఇంట్లో ప్రతికూల శక్తులతో అశాంతిగా ఉందా? అరుదుగా వచ్చే సోమవతి అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే దారిద్ర్య బాధలు పోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సోమవారం రోజు వచ్చే అమావాస్యకు శాస్త్రాల్లో ప్రత్యేక స్థానం ఉంది. దీనినే సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున వివిధ దేవతలకు చేసే పూజలు, పాటించే పరిహారాల ద్వారా సకల శుభాలు కలుగుతాయని పురాణాలు గోచరిస్తున్నాయి. మరి ఉగాది పర్వదినానికి ముందు రోజు వస్తున్న ఈ సోమావతి అమావాస్యకు సంబంధించి మరిన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమవతి అమావాస్య ఏ రోజున వస్తుంది అంటే, హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. అయితే ఈ అమావాస్య సోమవారం రోజున వస్తే దానిని సోమవతి అమావాస్య అని అంటారు. ఈ 2024వ సంవత్సరం చివరి నెలలో డిసెంబరు 30వ తారీఖున సోమావతి అమావాస్య వస్తుంది. ఈ సోమావతి అమావాస్య పురాణ కథనం. దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన కుమార్తె సతీదేవిని అలాగైనా అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. శివుడు వద్దన్నా వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళిన సతీదేవి అవమానానికి గురై శరీరాన్ని త్యాగం చేస్తుంది. సతీదేవి మరణం వార్త తెలిసి ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుడిని సృష్టిస్తాడు. సమస్త ప్రమద గణాలతో కలిసి వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి యుగానికి వచ్చిన వారందరినీ చితకబాదుతాడు. శివుడిని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివగణాల చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడు. ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుణ్ణి శరణు వేడుకుంటాడు. చంద్రుడి అవస్థను చూసి మనసు కరిగిన భోళాశంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిస్తాడు. ఆనాటి నుంచి సోముడు అంటే చంద్రుడి పేరిట సోమవారం అమావాస్య కలిసి వస్తున్న రోజును సోమవతి అమావాస్యగా మనం జరుపుకుంటున్నాం. సోమవతి అమావాస్య పూజా విధానం. సోమవతి అమావాస్య రోజున నదిలో స్నానం చేసి పరమశివునికి గంగాజలంతో పంచామృతాలతో అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. సోమవతి అమావాస్య రోజున రాహుకాలంలో రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువునకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దరిద్రం పోతుంది. రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేయాలి. వీలు కాని వారు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు 11 సార్లు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సోమవతి అమావాస్య రోజున ఇంటికి ఈశాన్య దిక్కులో సాయం సంధ్య వేళ ధనలక్ష్మీదేవి ప్రీతి కోసం ఆవు నేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదిలో కుంకుమ, పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించుకుంటే దరిద్రం పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ ఐక్యత కోసం ఇలా చేయండి. సోమావతి అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వలన జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. ఇలా చేస్తే ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. సోమవతి అమావాస్య రోజున పూజా మందిరంలో శుభ్రం చేసిన నిమ్మకాయను ఉంచి సాయంత్రం ఆ నిమ్మకాయను ఉద్యోగం కోరుకునే వారి తలపై నుంచి 3 సార్లు దిష్టి తీసి ఆ తరువాత ఆ నిమ్మకాయను 4 ముక్కలుగా కోసి 4 దిక్కుల్లో వేస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేయడం వలన ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. అలాగే సోమవతి అమావాస్య నాడు ఇలా చేస్తే కాలసర్పదోషం, పితృదోషాల నుండి విముక్తి అవుతారు. సోమవారం వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అంటారు కనుక అమావాస్య హిందూ మతంలో చాలా ముఖ్యమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు పూర్వీకులకు అంకితం చేయబడింది. ఈసారి సోమవతి అమావాస్య వచ్చినప్పుడు సోమవారం జరుపుకుంటాము. సోమవతి అమావాస్య సంవత్సరానికి 2 సార్లు వస్తుంది. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేయడం, దానం చేయడం ద్వారా శాశ్వతమైన ఫలితాలను పొందుతారు. కాలసర్పదోషం, పితృదోషాల నుండి కూడా విముక్తి పొందుతారు. సోమావతి అమావాస్య రోజున పార్వతీదేవిని, శివుడిని పూజించే సంప్రదాయం ఉంది. రావి చెట్టును కూడా పూజిస్తారు. సోమవతి అమావాస్య స్నానం. హిందూ క్యాలెండర్ ప్రకారం సోమవతి అమావాస్య తేదీ డిసెంబరు 30వ తారీఖున ఉదయం 4:01 ప్రారంభమవుతుంది. డిసెంబర్ 31 తెల్లవారుజామున 3:56 ముగుస్తుంది.
ఈ రోజున ఉదయం 5:24 నుండి 6:11 వరకు స్నానం ఆచరించి దానం చేయడం శుభప్రదం. సోమవతి అమావాస్య శుభయోగం. సంవత్సరంలో చివరి అమావాస్య అంటే సోమవతి అమావాస్య చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈసారి సోమవతి అమావాస్య నాడు వృద్ధి యోగం, ధ్రువయోగం, శివాస యోగం, నక్షత్ర యోగం కలగబోతున్నాయి. సోమవతి అమావాస్య పూజ ఎలా చేయాలన్నది పూజా విధి. సోమవతి అమావాస్య రోజున పూజ చేయడానికి ముందుగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఆ రోజున గంగా స్నానానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. అందుకే గంగా స్నానం చేసి ఆ తర్వాత సూర్యభగవానికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఆ రోజున పరమశివునికి పార్వతీదేవిని పూజించి పూజ అనంతరం తమ శక్తి మేరకు దాన ధర్మాలు చేయడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుంది. సోమవతి అమావాస్య కథ. పురాణాల ప్రకారం ఒక రాజ్యంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. డబ్బు లేకపోవడంతో కూతురు పెళ్లి కుదరలేదు. ఒకరోజు తమ పేదరికం కష్టాలను ఓ సాధువుకి చెప్పి బ్రాహ్మణ దంపతులను పరిష్కారం కోసం అడిగారు. దానికి సాధువు సమీపంలోని గ్రామంలో ఒక చాకలి తన కొడుకు కోడలతో నివసిస్తున్నారని, మీ కుమార్తె ఆ చాకలికి సేవ చేస్తే అప్పుడు చాకలి సంతోషించి మీ కుమార్తెకి కుంకుమ ఇస్తాడని, అది ఆ అమ్మాయి వివాహాన్ని నిర్ణయిస్తుందని బ్రాహ్మణ దంపతులకు చెప్తాడు. అది విని ఆ అమ్మాయి చాకలి ఇంటికి వెళ్ళి అన్ని పనులు చేయడం ప్రారంభించింది. ఆ విషయం చాకలికి అతని కోడలికి తెలీదు. ఒక రోజున తెల్లవారుజామున చాకలి నిద్రలేచి చూసేసరికి ఒక అమ్మాయి నిశ్శబ్దంగా ఇంటి పనులన్నీ చేస్తూ ఉండడం చూసింది. ఇది చాలా రోజుల పాటు కొనసాగింది. ఒకరోజు చాకలి ఆ అమ్మాయిని కారణం అడగగా సాధువు చెప్పినదంతా ఆ అమ్మాయి చాకలికి చెప్పింది. అతని మాట విని చాకలి ఆమె అడిగిన కుంకుమ ఇవ్వగా అదే సమయంలో చాకలి భర్త మరణించాడు. దీంతో మనస్తాపానికి గురైన ఆ అమ్మాయి ఇంటి నుంచి బయటికి వెళ్ళి రావి చెట్టు దగ్గరికి చేరుకుని 108 ఇటుక ముక్కలను తీసుకుని 108 సార్లు ప్రదక్షిణలు చేసి ఒక్కొక్కటిగా విసరడం ప్రారంభించింది. అమ్మాయి ఇలా చేయడం వల్ల చాకలి భర్త మళ్ళీ బ్రతికాడు. ఆ అమ్మాయి రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందింది. సోమవతి అమావాస్య రోజు వీటిని దానం చేస్తే విజయం, అదృష్టం రెట్టింపు అవుతుంది. పితృదేవతల ఆరాధనకు ఈ రోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజు చేసే దానం, స్నానం అధిక ప్రాముఖ్యతతో ఉంటుంది. అమావాస్య రోజున ఈ ఏడింటిలో ఏ ఒక్కటి దానం చేసినా మీకు విజయం, అదృష్టం రెట్టింపు అవుతుంది. సోమవతి అమావాస్య చాలా పెద్దదని చెబుతారు. సోమవారం అమావాస్య కలిసి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అంటారు. ఈరోజు స్నానం, దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదేవతల ఆరాధనకు, వారికి నైవేద్యాలు సమర్పించేందుకు ముఖ్యమైన రోజుగా భావిస్తారు. ఈ సోమవతి అమావాస్య రోజు కొన్ని వస్తువులు దానం చేయడం వలన పూర్వీకులు సంతోషిస్తారు. అలాగే ఇవి మీకు విజయం, అదృష్టాన్ని పెంచుకునేందుకు మార్గాలుగా ఉపయోగపడతాయి. అమావాస్య రోజు ఆచరించే ఆచారాలు దైవిక ఆశీర్వాదాలను, పునర్జన్మ చక్రం నుంచి విముక్తిని కల్పిస్తాయని నమ్ముతారు. పూర్వీకుల కోసం ప్రార్థనలు చేస్తూ దాన ధర్మాలతో పాల్గొంటారు. ఈసారి ఇప్పుడు వచ్చే అమావాస్య రోజున, అమావాస్య పర్వదినాలలో ఈ పవిత్రమైన రోజున తప్పనిసరిగా ఈ సోమవతి అమావాస్యను కొన్ని వస్తువులు దానం చేయడం శ్రేయస్కరం. అన్నదానం. సోమవతి అమావాస్య నాడు అన్నదానం చేయడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. పేదలకు కడుపు నిండా భోజనం పెట్టడం వల్ల దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. అలాగే గోధుమలు, బియ్యం, పప్పులు వంటి వాటిని నిరుపేదలకు, అవసరంలో ఉన్న వారికి దానం చేయవచ్చు. వస్త్రదానం. సోమవతి అమావాస్య రోజు కొత్త వస్త్రాలు లేదా తక్కువగా ఉపయోగించిన దుస్తులను దానం చేయడం మంచిది. అది నిరుపేదలకు గౌరవం, సౌకర్యాన్ని అందిస్తుంది. ఈ కార్యం ఆధ్యాత్మిక పుణ్యాన్ని మీకు ఇస్తుంది. పవిత్ర గ్రంథాలు. అమావాస్య రోజు రామాయణం, భగవద్గీత లేదా ఉపనిషత్తులు వంటి పవిత్ర గ్రంథాలను బహుమతిగా ఇవ్వడం వలన ఆధ్యాత్మిక జ్ఞానం మెరుగుపడుతుంది. ఈ పవిత్రమైన చర్యదాత, గ్రహీత ఇద్దరికీ దైవిక ఆశీర్వాదాలు, జ్ఞానాన్ని తీసుకొస్తుందని నమ్ముతారు. నెయ్యి. సోమావతి అమావాస్య రోజున నెయ్యి దానం చేయడం పవిత్రత, ప్రకాశానికి ప్రతీకగా ఉంటుంది. నెయ్యిని పవిత్రమైన ఆచారాలలో దేవతలకు నైవేద్యంగా ఉపయోగిస్తారు. ఇది అత్యంత విలువైన విరాళంగా మారుతుంది. ఉప్పు. సోమవతి అమావాస్య రోజు ఉప్పును కూడా దానం చేయవచ్చు. ఇది మీకు మంచి చేస్తుంది, దాతకు ఆధ్యాత్మిక పుణ్యాన్ని ఇస్తుంది. దుప్పట్లు. చల్లటి వాతావరణం సమయంలో దుప్పట్లు దానం చేయడం మంచిది. ఈ చర్య మీకు పూర్వీకుల ఆశీర్వాదాన్ని, దైవిక ఆశీర్వాదాన్ని ఇస్తుంది. డబ్బు. సోమవతి అమావాస్య నాడు డబ్బులు విరాళంగా ఇవ్వడం కూడా గొప్ప చర్యగా పరిగణిస్తారు. అవసరమైన వారికి పవిత్రమైన కార్యక్రమాలకు నిధులు సమకూర్చడం మంచి పని.
ఉదారమైన కార్యం యోగ్యతను ఇస్తుంది. కృతజ్ఞతాభావాన్ని, సంతృప్తిని పెంపొందిస్తుంది. ఇక రావి చెట్టుకు ప్రదక్షిణలు. సోమవతి అమావాస్య రోజు రావి చెట్టు ప్రదక్షిణలు చేయాలనే నియమం ఉంది. అలాగే చెట్టుకు నీరు సమర్పించాలి. సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఈ రోజున అన్ని గ్రహాలు చంద్రుడితో కలిసి శివుడిని పూజిస్తాయని నమ్ముతారు. అందుకే ఈ రోజు శివారాధన కూడా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజు పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించడం వల్ల కుటుంబంలో సంతోషం కలుగుతుందని చెప్తారు. ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేసి పితృదేవతల పేరిట దానం చేయాలి. ఉదారమైన కార్యం యోగ్యతను ఇస్తుంది. కృతజ్ఞతాభావాన్ని, సంతృప్తిని పెంపొందిస్తుంది. ఇక రావి చెట్టుకు ప్రదక్షిణలు. సోమవతి అమావాస్య రోజు రావి చెట్టు ప్రదక్షిణలు చేయాలనే నియమం ఉంది. అలాగే చెట్టుకు నీరు సమర్పించాలి. సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఈ రోజున అన్ని గ్రహాలు చంద్రుడితో కలిసి శివుడిని పూజిస్తాయని నమ్ముతారు. అందుకే ఈ రోజు శివారాధన కూడా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.